హలో నమస్తే, నేను journalist ynr. AP మాజీ సీఎం వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి బీజేపీకి సవాల్ చేస్తున్నారు. భారతీయ జనతా పార్టీ కూడా శ్రీవారి లడ్డు అంశానికి సంబంధించి వైసీపీని, మాజీ ముఖ్యమంత్రిని టార్గెట్ చేస్తూ విమర్శలు చేస్తూ వస్తున్న నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ నాయకులు సగం తెలిసి సగం తెలియకుండా మాట్లాడుతున్నారంటూ ఆరోపించారు ఆయన. భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులు చంద్రబాబు నాయుడు గారు చేసిన విమర్శల్ని బేస్ చేసుకుని ఆరోపించడం కాదు, లేకపోతే ఒక కంక్లూజన్కి రావడం కాదు, అసలు ఏం జరిగిందో తెలుసుకునే ప్రయత్నం చేయాలి అంటున్నారు. ఈ టీటీడీ బోర్డు అంశానికి సంబంధించి టీటీడీ బోర్డు ఒక అటానమస్ బాడీగా ఉంది. టీటీడీ తీసుకునే నిర్ణయాలన్నీ కూడా బోర్డులో చర్చించిన తర్వాతే నిర్ణయాలు తీసుకుంటారు. టీటీడీ కొనుగోళ్లు కావచ్చు, టీటీడీ టెండర్లు కావచ్చు, టీటీడీ నిర్వహణ కావచ్చు, టీటీడీలో దర్శనాలు కావచ్చు, ప్రసాదాలు కావచ్చు, అన్నదానం కావచ్చు, ఎవ్రీథింగ్ అక్కడ బోర్డులో చర్చించిన తర్వాత మాత్రమే నిర్ణయం తీసుకుంటారు. టీటీడీ బోర్డు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులతో మాత్రమే వేసిన బోర్డు కాదు. టీటీడీ బోర్డులో ఇతర రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. దేశ నాయకత్వం, భారతదేశానికి నాయకత్వం వహిస్తున్న కేంద్ర మంత్రులు కొంతమంది సిఫారసు చేసిన వాళ్ళు ఈ బోర్డులో ఉన్నారు. సో రకరకాల వ్యక్తులు ఈ బోర్డులో ఉన్నారు. కాబట్టి ఈ బోర్డులో ఉన్న వాళ్ళలో భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకుల సిఫారసుతో ఉన్న వాళ్ళు కూడా మెంబర్స్గా ఉన్నారు. 5 ఏళ్ల పాటు బోర్డు రన్ అయిన సందర్భంలో భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకత్వం సూచించిన అనేక మంది బోర్డులో ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈ నిర్ణయాలు తీసుకోవడంలో భాగస్వాములుగా ఉన్నారు. భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులకు అనుమానాలు ఉంటే మీరు ఎవరైతే సిఫారసు చేశారో, మీ పార్టీలకు సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఈ బోర్డులో ఉన్నారో వాళ్ళతో మాట్లాడే కంక్లూజన్కి రండి, వాళ్ళతో మాట్లాడండి, ఏం జరిగిందో మాట్లాడండి, బోర్డులో ప్రొసీజర్ ఏంటో తెలుసుకోండి. తెలుసుకోకుండా చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన విమర్శలు బేస్ చేసుకొని, ఆయన కామెంట్స్ని బేస్ చేసుకొని గత ప్రభుత్వం పైన విమర్శలు చేసే ప్రయత్నం సరైంది కాదు. ఈ కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీగా ఉంటుంది. ఇతర రాష్ట్రాలు డిఎంకేకి సంబంధించిన వాళ్ళు బోర్డులో ఉన్నారు, తెలంగాణ రాష్ట్ర సమితికి సంబంధించిన వాళ్ళు గత ప్రభుత్వంలో ఇక్కడ టీటీడీ బోర్డులో ఉన్నారు, కర్ణాటకకు సంబంధించిన వాళ్ళు బోర్డులో ఉన్నారు, సో ముంబైకి సంబంధించిన వాళ్ళు బోర్డులో ఉన్నారు, సో ఢిల్లీకి సంబంధించిన వాళ్ళు బోర్డులో ఉన్నారు, భారతీయ జనతా పార్టీ నాయకులు సిఫారసు చేసిన వాళ్ళు బోర్డులో ఉన్నారు, ఇతర పార్టీలకు సంబంధించిన వాళ్ళు బోర్డులో ఉన్నారు. సో వీళ్ళందరూ కూడా కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీగా బోర్డు నిర్ణయం తీసుకున్న తర్వాత జరిగే ప్రాసెసే. కొత్తగా టెండర్ల ప్రక్రియను ఎక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డీవియేట్ చేయలేదు. టెండర్ల ప్రక్రియలో కొత్త నియామకాలు, కొత్త నిబంధనలు ఎక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేయలేదు. ఈ టెండర్లో తక్కువ కోట్ చేసిన వాళ్ళకి మాత్రమే టెండర్లు ఇచ్చారు. సో టెండర్లు ఇచ్చిన సందర్భంగా కూడా గతంలో టెస్టింగ్ మెకానిజం, గీని లోపలికి ఎంటర్ చేయడానికి సంబంధించిన టెస్టింగ్ మెకానిజం ఎలా ఉందో అలాగే ఉంది తప్ప అంతకంటే తగ్గించడాలో లేకపోతే వాళ్ళకి రిలాక్సేషన్ ఇవ్వడాలో ఏమి ఈ ప్రభుత్వం కానీ బోర్డు కానీ చేయలేదన్న విషయాన్ని కూడా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులు గుర్తించాలి అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నమాట. సేమ్ టైం ఇంత కనుక 350 రూపాయలకు 400 రూపాయలకు గీ కొనుగోలుకు సంబంధించిన టెండర్ మేము తీసుకుంటే ఆరోపణలు చేస్తున్న వాళ్ళు 500కు 600కు ఇస్తే ఎక్కువ టెండరు శ్రీవారి డబ్బులు దోచేస్తున్నారని చెప్తారు. శ్రీవారికి డబ్బులు మిగులుస్తుంటే తక్కువ ధరకే గీని తీసుకొస్తుంటే దాన్ని అప్రిషియేట్ చేయాల్సింది పోయి ఈ తరహా విమర్శలు ఎవరో ఏదో మాట్లాడారని దాన్ని పట్టుకుని భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులు కూడా మాట్లాడడం సరైనది కాదు. నిజంగానే భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులు వాళ్ళకి సంబంధించిన బోర్డు మెంబర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి సంబంధించిన ఒపీనియన్ తీసుకుని వాళ్ళు కూడా ఇది నిజమేలా జరిగిందని చెప్తే అప్పుడు వాళ్ళ విమర్శల్ని తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది, అప్పుడు వాళ్ళ విమర్శల్ని సీరియస్గా పరిగణించాల్సిన అవసరం ఉంటుంది తప్ప భారతీయ జనతా పార్టీ నాయకులు టీడీపీ నేతల మాటల్ని పట్టుకొని విమర్శలు చేయడం సరైంది కాదు అంటూ జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు.